Audio Jungle. Audio Jungle.
మీరు ముగ్గురే తీసుకొని పోవాలి. మీరంతా ఎందుకు నాయన కూర్చో. నాయన సార్కు ఒక కప్పు ఇవ్వండి నాయన.
రేయ్, యాడికి వాళ్ళు? మా వినబడుతుందా అందరికి? మా మీ.
ఈరోజు చిల్డ్రన్స్ డే పిల్లల పండుగ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొడ్డిపల్లి విద్యార్థులు, టీచర్సు, ఎస్ఎంసి మెంబర్సు మేమందరూ కూడా మరి ముడివారిపల్లి తోపు అంటే ఇక్కడ గ్రీన్ పార్క్గా ఉండేటువంటి దీంతో ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలందరినీ కూడా ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇక్కడికి తీసుకొని వచ్చి పిల్లలతో ఆటలాడుకొని వాళ్ళతో గడిపి మేమందరూ కూడా ఇక్కడ భోజనాలు చేసుకొని మళ్ళీ తర్వాత మధ్యాహ్నం తర్వాత పాఠశాలకి వెళ్ళిపోయే సందర్భంగా ఇక్కడ పిల్లలు తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడికి రావడం ఏమంటే ఇక్కడ మాకు పిల్లలందరూ కూడా అంటే అందరూ పిల్లలు మాకు ఇక్కడ లోకల్ పిల్లలే గడ్డూరు, బోడిరెడ్డిపల్లి నుంచి కూడా నడుచుకొని వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఇది బయట నుంచి చూసి ఉంటారు. లోపలికి వచ్చి మిగతా ఊర్లు అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ ముడివారిపల్లి తోపుకి వస్తూ ఉంటారు. అదే అలాగే పిల్లల్ని వేరే ప్రైవేట్ స్కూల్ పిల్లల్ని కూడా వేరే స్కూల్ పిల్లలందరూ కూడా రావడం జరిగింది. ఇది ఈ విషయాన్ని మా టీచర్స్ నా దగ్గర తీసుకురావడంతో నేను కూడా ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా పిల్లల్ని తీసుకురావాలని తలంపుతో ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఈ పిల్లలతో గడుపుకొని పండగ వాతావరణంలో మా మా పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఇక్కడ గడుపుకొని ఈ గ్రీనరీని, ఇక్కడ ఉండేటువంటి ఈ చెట్లు, ఈ ప్రకృతి అందాలతో వనభోజనం లాగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. దానికి టీచర్స్ అందరూ కూడా మరి మేమందరూ కూడా ఎంతో వేసుకొని ఇక్కడ వాళ్ళకి ప్రత్యేకంగా భోజనాలు అయితేనేమి ఇతర అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసుకొని ఆనందంగా ఈ చిల్డ్రన్స్ డేని ఇక్కడ గడప గడపాలనే తలంపుతో రావడం జరిగింది. Thank you.
ప్రకారం చిల్డ్రన్ డే జరుపుకోవాలని చెప్పారు. దానిలో భాగంగా మనము చిల్డ్రన్స్ అంతా తీసుకొచ్చాము. ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది ఇది ఉంది ఈ పార్క్ అనమాట. పిల్లల్ని తీసుకొచ్చి కొన్ని కార్యక్రమాలు అన్నమాట వినోదంగా ఆనందంగా గడపాలనేసి పిల్లలతో కూడా మా టీచర్లందరూ కాంట్రిబ్యూట్ చేసుకుని కొంత వచ్చి పిలుచుకొచ్చి పిల్లల్ని ఆహ్లాదంగా తర్వాత ఈ పర్యావరణం గురించి గురించి బోధిస్తూ ఇక్కడ ఎలా ఉండాలో పర్యావరణంలో ఎలా మనము మెలగాలని కూడా కొన్ని నేర్పులు మెలకులు నేర్పిస్తూ వాళ్ళ పట్ల ఆనందంగా వాళ్ళ యొక్క ఆనందాన్ని ముఖ్యంగా భావిస్తూ మనము ఇది ఈరోజు తీసుకొచ్చినాం సార్.
ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా జెడ్పీహెచ్ఎస్ దొడ్డిపల్లి విద్యార్థిని విద్యార్థులను ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతానికి మేము తీసుకురావడం జరిగింది. పిల్లలు సంతోషంగా గడపాలనే ఉద్దేశంతో దగ్గరలో ముడివారిపల్లిలో ఉన్నటువంటి తోపు దగ్గర ఉన్నటువంటి పార్కుకి తీసుకురావడం జరిగింది. పిల్లలు సంతోషంగా ఇక్కడ ఆటలు ఆడుతున్నారు, పాటలు పాడుతున్నారు. వారు చాలా సంతోషంగా గడపడానికి ఇది ఒక సరైనటువంటి ప్రాంతం అని మా పాఠశాల ప్రథమోపాధ్యాయులు, ఉపాధ్యాయుల బృందం ఆలోచన చేసి పిల్లల్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇది జీవితంలో పిల్లలకి ఒక మంచి జ్ఞాపకంగా మిగిలిపోతుంది. కాబట్టి విద్యార్థులకు ఇలాంటి ప్రాంతాలకు తీసుకొస్తే వాళ్ళు మానసిక ఉల్లాసం పొంది చదువులో కూడా ముందుంటారని మేము భావిస్తున్నాం. కాబట్టి మేమందరం కలిసి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందము మా పాఠశాల తరపున జడ్పిహెచ్ఎస్ దొడ్డిపల్లి విద్యార్థులను ఈరోజు ముడివారిపల్లి తోపులోకి తీసుకురావడం జరిగింది. ధన్యవాదాలు.